హలో అందరికీ అందరికీ good morning, good afternoon, good evening. ఇలా ఎందుకు చెప్తుంది అనుకుంటున్నారా? మరి నా వీడియో ఎప్పుడు చూస్తారో తెలియదు కదండి, అందుకని ముందుగానే చెప్తున్నాను. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి మా తప్పకుండా. నేను idli recipe చేయబోతున్నానండి. idli ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకొని నేను బాగా వాష్ చేసుకోండి. టూ టైం వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వ అండి, ఇడ్లీ రవ్వ నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను కదా, రెండు గ్లాసు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. అది నేను మిక్సీలో వేస్తున్నాను కాబట్టి ఇడ్లీ రవ్వ రెండు గ్లాసులు తీసుకున్నాను. అదే మీరు గ్రైండర్లో వేసారనుకో, ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాసు ఇడ్లీ రవ్వ తీసుకుంటే సరిపోద్ది. నేను మిక్సీలో వేస్తున్నాను కాబట్టి రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఆ టూ టైమ్స్ నేను బాగా వాష్ చేసుకున్నానండి. ఇడ్లీ రవ్వ వాష్ చేసుకొని రెండు గంటల సేపు అది ఫైవ్ అవర్స్ నానబెట్టాను. ఇది మిక్సీ వేసే ముందర ఇది నానబెట్టుకోయాను. ఇది నానబెట్టుకున్న తర్వాత మిక్సీ వేసిన తర్వాత రెండు బాగా ఇడ్లీ రవ్వ వాటర్ లేకుండా బాగా పిండేసి ఇడ్లీ పిండి రుబ్బులోన వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసిన తర్వాత నైట్ అంతా ఉంచి మార్నింగ్కి చూస్తే బాగా పొంగిందండి, బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అందులో నేను కొంచెం సాల్ట్ వేసాను. నేను సోడా ఏటేయలేదు, సోడా అయితే నాకు అంతగా నచ్చదు idli. idli ఇలాగైతే బాగుంటుంది అని కొంచెం సాల్ట్ వేసాను. అలాగే ఇడ్లీ పాత్రలకి కొంచెం వాటర్ అప్లై చేస్తే ఇడ్లీలు బాగా వస్తాయి. చల్లటి వాటరే నేను అప్లై చేశాను. పాత్రలోకి కొంచెం సగం వాటర్ వేసుకోవాలి. అప్పుడంటే ఆ idli అందులో పెడితే ఆ బౌల్స్ ఉంటాయి కదా కన్నాలు, ఆ కన్నాలకి ఎదురుగా ఇంకోటి పెట్టాలండి. అలాగైతేనే బాగా వస్తున్నాయి ఇడ్లీలు. మీరు అలా తప్పకుండా చేయండి. ఇడ్లీలు అయితే నాకైతే బాగా వచ్చాయి, బాగున్నాయి టిఫిన్ కూడా. మీరు కూడా ఇడ్లీ చేయాలనుకుంటే తప్పకుండా నా అలాగనే చేయండి, తప్పకుండా బాగా వస్తాయి ఇడ్లీలు. నేను ఫస్ట్ టైము తీసి చూసానండి, అంతగా అవ్వలేదు. మళ్ళీ సెకండ్ టైం చూసాను, బాగా అయింది. చూడండి బాగా వచ్చిందో లేదో idli. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి టిఫిను. ఇడ్లీలో సాంబార్ సాంబార్ అయినా పర్వాలేదు, టమాటా చట్నీ అయినా పర్లేదు, పల్లీ చట్నీ అయినా పర్వాలేదు. మీకు ఏ చట్నీ కావాలంటే ఆ చట్నీ తప్పకుండా చేసుకోండి. ఇడ్లీ రెడీ అయిపోయిందని నేను వాటర్తోని వాటర్ అందులో స్పూన్ ముంచి అవి తీసానండి. అంతేనండి, వేడి వేడి idli చాలా బాగా వచ్చింది. టా నేను పల్లీ చట్నీతో చేశాను. మరి మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.